పూర్తిగా chandrababu naidu గారు ఈ కార్యక్రమం చేసి నన్ను డిమారలైజ్ చేయగలుగుతాను అని చెప్పి తను అనుకుంటా ఉన్నాడు. కానీ నేను ఒకటే చెప్తా ఉన్నా, పైన దేవుడు ఉన్నాడు, God is watching. ఎప్పుడైనా కూడా రాక్షసత్వం ఒక స్థాయి దాటి పెరిగిపోయినప్పుడు ఖచ్చితంగా దేవుడు ఇన్వాల్వ్ అవుతాడు. ఖచ్చితంగా chandrababu naidu గారు ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజులు అతి త్వరలోనే ఉన్నాయి.
అపోజిషన్ పార్టీలో ఉంటేనే మీరు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. మీరు కానీ ఎప్పుడన్నా కానీ ఎక్కడన్నా కానీ తెలియకుండా ఒక 10 సీట్లు ఎక్కువ వస్తే ఈ రాష్ట్రాన్ని ఏం చేస్తారు తమ్ముళ్ళు? ఏ ఊర్లోనైనా మర్డర్ జరిగితే ఇంకా అతి లేదు గతి లేదు, రావణాసురుడి కష్టంగా తయారు చేస్తారు. నేనంటున్నా, ఇలాంటి దౌర్జన్యాలకి మీరు సహకరిస్తారా? రాష్ట్ర ప్రజానీకం ఒప్పుకుంటారా అని మరొకసారి అడుగుతున్నా. కొంతమంది గింజుకుంటున్నారు, కొంతమంది లబలబాని నోరు కొట్టుకుంటున్నారు, కొంతమంది ఇంకా మేము జీవితంలో గెలవని ఫ్రస్ట్రేషన్కి వెళ్ళిపోయారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులతో ఫ్రస్ట్రేషన్కి వెళ్ళిపోయారు. పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తున్నారు. ఏం తమ్ముళ్ళు, మనం భయపడతామా అని మిమ్మల్ని అడుగుతున్నా. గెలుపు ఎప్పుడో రాసి పెట్టింది అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకనే ఈరోజు 150 ప్లస్ 150 అసెంబ్లీ సీట్లే కాదు, 150 కంటే ఎక్కువ రావాలని ఒక టార్గెట్ పెట్టాను. అవునా కాదా? గెలిపించుకుంటారా లేదా? అవునా? గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, గెలిపించుకుంటామని.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.